చాలా బ్రాడ్గా ఇచ్చారండి హ్యాండ్ వర్క్ అనేది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా 3/4 స్లీవ్స్, ఇలా ఫ్రాక్ మోడల్ లాగా ఇచ్చారు డ్రెస్ అనేది. ఇలా మంచి కర్దానా వర్క్, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ పోట్లీ బటన్స్ ఇచ్చేసారు. కలర్ చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ లైనింగ్ వచ్చింది, చినాన్ మెటీరియల్. సింపుల్గా నెక్ లైన్లో మనకి క్రోషియన్ లేస్ మీద మన కర్దానా వర్క్, not work ఇచ్చారండి. ఇలా స్లీవ్స్ని హైలైట్ చేశారు. హెవీ ఎంబ్రాయిడరీ ఇచ్చి ఇలా not work ఇచ్చారు. మనకి ఫ్రెంచ్ నాట్ ఇచ్చేసి కర్దానా సన్నగా ఇచ్చారండి. ఇక్కడ వచ్చిన ప్రింట్ని హైలైట్ చేస్తూ ఇలా వర్క్ ఇచ్చారు. అండ్ బాటమ్ ఈ విధంగా వచ్చింది. 3/4 స్లీవ్స్ కూడా మనకి ఇక్కడ నెక్ లైన్లో ఉన్న వర్కే ఇచ్చారు. ఇదంతా రియల్ మిరర్స్ అది ఇచ్చారు. కలర్ కాంబినేషన్ హైలైట్గా ఉందండి. దుపట్టా కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. జర్దోజీ హ్యాండ్ వర్క్ ఇచ్చారు. సింపుల్గా వీ నెక్కి ఆలియా కట్ ఇచ్చారు. సింపుల్ ఆలియా కట్ డ్రెస్ ఇది. రెగ్యులర్గా వేసుకోవడానికి, ఫ్యాన్సీగా వాడుకోవడానికి కూడా బాగుంటుంది. లుక్ వైజ్ స్టైలిష్ ఉంటుంది అండ్ చాలా బాగున్నాయి. ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ అండి. ఇలా వర్క్ ఇచ్చారండి. ఇదంతా హ్యాండ్ బటన్స్ ఇచ్చేసారు. యాపిల్ కట్లో వచ్చింది. చిన్న స్లిట్ ఇచ్చారండి. హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం హైదరాబాద్ Kothapet లో ఉన్నటువంటి Modern Maharani వారి స్టోర్లో ఉన్నామండి. ఇక్కడ వైట్ హౌస్ బిల్డింగ్లో ఉంటుంది. విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. Modern Maharani నుంచి నేను KPHB branch నుంచి చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను. సో ఇప్పుడు ఇక్కడ ఈ వెడ్డింగ్ సీజన్లో మనం వెడ్డింగ్ గెస్ట్గా అటెండ్ చేయడానికి కావాల్సిన బ్యూటిఫుల్ dresses ని అఫోర్డబుల్ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో తీసుకొచ్చానండి. మీకు లో రేంజ్లో లైక్ 1200, 1000 రూపీస్లో కూడా ఉన్నాయి. 2500లో మంచి ప్రీమియం చినాన్ మెటీరియల్స్తో సమ్మర్కి కూడా బాగా వాడుకోగలిగేలాంటి డిజైన్స్ని షేర్ చేస్తాను. ఈ వీడియోలో అన్నీ కూడా medium, large, XL, XXL 4 సైజెస్ని ఉంటాయన్నమాట. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. అండ్ వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్స్ అండ్ వీళ్ళ సోషల్ మీడియా లింక్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ కూడా వీళ్ళ అప్డేట్స్ అనేవి చెక్ చేయొచ్చు. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. మహారాణిలో ఫస్ట్ మనం ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ మంచి పార్టీ స్టైల్ డ్రెస్తో స్టార్ట్ చేద్దామండి. ఇలా మంచి మస్లిన్ మెటీరియల్తో వచ్చింది డ్రెస్ అనేది. ఇలా సైడ్ కట్స్ కూడా వచ్చాయండి. ఇక్కడ వచ్చేసి ఆలియా కట్ అండ్ ఇదంతా కూడా fancy mirror work and embroidery work, 3/4 sleeves and dupatta కూడా మనకి ఇలా సింపుల్ లేస్ వర్క్తో ఇచ్చేసారు. బాటమ్ మనకి ఇలా దుపట్టా కలర్లో ఇచ్చారండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1099, 1099 రూపీస్లో వస్తుందండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. The best price కదా. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో ఇది కూడా మనకి 3 పీస్ డ్రెస్సేనండి. సో ఇది వచ్చేసి ఇలా ఆలియా కట్తో వచ్చింది. ఇది కూడా ఫ్యాన్సీ మిర్రర్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి. ఇందాకట్లాగా దీనికి కూడా సైడ్ కట్స్ ఉన్నాయి. 3/4 స్లీవ్స్ అండ్ బాటమ్ ఇలా వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి 1499. దీనికి దుపట్టా బాగా వచ్చింది. ఇలా మంచి షిఫాన్ దుపట్టా విత్ టేపింగ్ వర్క్తో వచ్చింది.
కలర్ఫుల్గా బాగుందండి ఇది. సైజెస్ కూడా మీడియం టు XXL sizes దొరుకుతాయి. ఇది వచ్చేసి మనకి చినాన్ మెటీరియల్తో వచ్చిందండి. బ్యూటిఫుల్ కలర్, కలర్ అయితే భలే ఉంది. అండ్ దీని మీద వచ్చేసి ఇక్కడ జర్దోజీ హ్యాండ్ వర్క్ ఇచ్చారు. సింపుల్గా వీనెక్కి ఆలియా కట్ ఇచ్చారు. సింపుల్ ఆలియా కట్ డ్రెస్ ఇది. రెగ్యులర్గా వేసుకోవడానికి, ఫ్యాన్సీగా వాడుకోవడానికి కూడా బాగుంటుంది. దుపట్టాకి ఇలా మనకి గోల్డెన్ లేస్ వర్క్ ఇచ్చేసారండి. అండ్ ఇది 1999 ప్రైస్ రేంజ్లో వస్తుంది. కలర్ కూడా చాలా బాగుందండి. సో ఇది చినాన్ అండి, చినాన్ మెటీరియల్తో వచ్చింది. Beautiful V neck and Alia cut ఇచ్చారు. ఇలా not work ఇచ్చారు మనకి, ఫ్రెంచ్ నాట్ ఇచ్చేసి కర్దానా సన్నగా ఇచ్చారండి. ఇక్కడ వచ్చిన ప్రింట్ని హైలైట్ చేస్తూ ఇలా వర్క్ ఇచ్చారు. అండ్ బాటమ్ ఈ విధంగా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి సైడ్ కట్స్ ఉన్నాయి. దుపట్టా కూడా ఇలా మంచి గ్రాండ్ లుక్ తోటి ఇచ్చారండి. కలర్ చాలా బాగుంది. సింపుల్ పార్టీ వేర్ కింద వాడుకోవచ్చు. 2399 రేంజ్లో వస్తుందండి. Chinon material 3 piece dress. ఒక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇట్లా డిజిటల్ ప్రింట్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు. అండ్ ఇదంతా జర్దోజీ వర్క్, థ్రెడ్ వర్క్ ఇలా వచ్చేసింది. ఇదంతా కూడా ఇలా వర్క్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చిన గ్రాండ్ దుపట్టా అండి ఈ విధంగా. So medium to XXL sizes ఉంటాయి. ఇది కూడా ఒక మంచి బ్రాండెడ్ డ్రెస్ అండి. 2399 is the price and free shipping ఉంటుంది. మెటీరియల్ కాస్ట్ ఎక్కువ ఉంటుందండి ఈ dresses కి అయితే, డిజైనింగ్ కంటే కూడా. సో ఈ కలర్ బాగా కొత్తగా ఉంది. అండ్ దుపట్టా కూడా మనకి సింపుల్గా ఇచ్చారు. ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఆలియా కట్ ఏం రాలేదు, ఇక్కడ వర్క్ ఏం రాలేదు. వీనెక్కే బ్రాడ్గా వర్క్ ఇచ్చేస్తారండి. కర్దానా thread work, zardozi bead work, chip work అది ఇచ్చారు. సెల్ఫ్ కలర్ బాటమ్ ఇచ్చారు. దుపట్టా కూడా చూడండి, ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా నీట్గా సోబర్గా ఉంది డ్రెస్ అనేది. 2699. సో ప్యూర్ చినాన్ మెటీరియల్స్తో వచ్చాయండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్స్తో వచ్చింది. ఇది కూడా ప్యూర్ చినాన్ మెటీరియల్తో హెవీ వర్క్తో వచ్చిందండి. ఇలా మొత్తం కూడా ప్రింట్తో చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా హెవీగా వచ్చింది. వర్క్ అనేది చాలా బ్రాడ్గా ఇచ్చారండి. బీడ్ వర్క్ అండ్ కర్దానా work, knot work, real mirrors కూడా ఇచ్చారు. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. మంచి షిఫాన్ దుపట్టా తీసుకున్నారండి. బాటమ్ సెల్ఫ్ కలర్లో వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి ఇలా లాంగ్ స్లీవ్స్ తోటి. లుక్ చాలా బాగుందండి. ఎవరికైనా నప్పేస్తుంది ఈ డ్రెస్ అయితే. 2399 is the price. మీకు మీడియం టు XXL sizes ఉంటాయి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూస్తున్నది మనకు ఒక మంచి యూనిక్ డ్రెస్ అండి. దీనికి దుపట్టా కూడా మొత్తం పెయింటెడ్ స్టైల్లో ఇచ్చారు. సో ఇవన్నీ కూడా బ్రాండెడ్ dresses. మీకు ఆ క్వాలిటీ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. యోక్ పార్ట్లో వీనెక్ ఇచ్చారండి. అంటే ఇది మనకి ఆలియా కట్ లాగా రాకుండా మనకి డివైడెడ్ స్టైల్లో వచ్చింది. అండ్ చాలా బ్రాడ్గా ఇచ్చారండి హ్యాండ్ వర్క్ అనేది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా 3/4 స్లీవ్స్, ఇలా ఫ్రాక్ మోడల్ లాగా ఇచ్చారు డ్రెస్ అనేది. అండ్ దుపట్టా చినాన్ మీద మనకి ఇలా పెయింటెడ్ స్టైల్ దుపట్టా క్రియేట్ చేశారు. బాటమ్ మనకి షాంతూన్ మెటీరియల్తో ఇచ్చారు. లుక్ వైజ్ చాలా బాగుంది. ఇది కూడా బ్రాండెడ్ డ్రెస్ ఏనండి. 2499 is the price. చాలా బాగుంది. ఇవన్నీ కూడా యూనిక్ dresses అండి. యూనిక్ కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మనం రోమన్ సిల్క్లో చూస్తున్నామండి. మంచి ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లోకి వైట్ కలర్ కాంబినేషన్. దుపట్టా దీనికి కూడా చాలా హైలైట్గా ఇచ్చారండి. ఈ విధంగా మొత్తం పెయింటెడ్ స్టైల్. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది.
సో దుపట్టా మీద కూడా హెవీగా సీక్వెన్స్ వర్క్ అది ఇచ్చారు. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది సింపుల్ పార్టీస్కైనా వెకేషన్స్కి వెళ్ళడానికి దానికి కూడా చాలా బాగుంటుందండి. అన్నీ కూడా బ్రాండెడ్ ఫిట్టింగ్తో వస్తాయి. ఈ డ్రెస్ మీకు ఓన్లీ 1399. బాటమ్కి కూడా ఇలా వర్క్ వస్తుంది అండ్ ఇలా లైనింగ్ కూడా ఇచ్చారండి. 1399, మీడియం టు XXL. చాలా గ్రాండ్ లుక్ ఉందండి. చాలా డీసెంట్ డ్రెస్ ఇది. సో నెక్స్ట్ ఇంకొకటి మంచి కలర్లో ఉంది, వీనెక్తో ఇచ్చారు. పిస్తా కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్. ఇలా వైనెక్స్ ఇప్పుడు బాగా అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి ఇలా బ్రాడ్గా వర్క్ ఇచ్చారు. మనకు మొత్తం బీడ్ వర్క్, not work అలా వచ్చేసిందండి. సో ఇది వచ్చేసి మీకు బాటమ్ సెల్ఫ్ కలర్లో వచ్చింది. దుపట్టా ఈ విధంగా ఇచ్చారు. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1499 అండి. 1499, medium to XXL size. అక్కడక్కడ మనకి బీడ్ వర్క్ అది కూడా ఉన్నాయి. సో ఈ వీడియోలో మీకు అన్నీ కూడా నేను ఇలా 3 piece dresses and co-ord sets చూపిస్తున్నాను. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అన్నీ కూడా హెవీ పార్టీ వేర్ dresses కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు వెడ్డింగ్ సీజన్లో ఫోటో షూట్స్కి కానీ, ఇంకేదైనా రిసెప్షన్ ఈవెంట్స్కి కావచ్చు, సంగీత్స్కి, అలాగే మెహందీ ఈవెంట్స్కి కావచ్చు, ఇలాంటి వాటికి పర్చేస్ చేయాలన్నా మీకు ఇక్కడ చాలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే దొరుకుతాయండి. సో నెక్స్ట్ ఇంకొక 3 పీస్ డ్రెస్. ఓకే, సో దీనికి కూడా దుపట్టా వచ్చింది, ఓపెన్ చేద్దాము. అండ్ ఇది వచ్చేసి ఫ్లిప్ కాలర్ నెక్ అండి. ఈ కాలర్కి ఏంటంటే బ్యాక్ కూడా మనకి ఈ విధంగా వర్క్ ఇచ్చారు. మనకి 1399లోనే ఒక మంచి డిజైనర్ స్టైల్ లుక్ వచ్చింది. మస్టర్డ్ ఎల్లోలో ఉందండి. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో దుపట్టా ఈ విధంగా వచ్చేస్తుంది. గ్రాండ్ లుక్ ఉంది. బాటమ్ సెల్ఫ్ కలర్లో చాలా బాగుందండి, క్యూట్గా. 1399లో the best price అని చెప్పాలి. డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి కుంకుమ రంగు ఉంటుంది కదా, ఇది ఆర్గాన్జా దుపట్టాతో వచ్చింది. 3 పీస్ డ్రెస్ మనకి ఆలియా కట్స్ అలా ఏం లేకుండా సింపుల్గా నెక్ లైన్లో మనకి క్రోషియన్ లేస్ మీద మనకి కర్దానా వర్క్, not work ఇచ్చారండి. ఇలా స్లీవ్స్ని హైలైట్ చేశారు, హెవీ ఎంబ్రాయిడరీ ఇచ్చి ఇక్కడ దామన్ పార్ట్లో కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి. ప్యాంట్ అండ్ దుపట్టా ఈ విధంగా మంచి కలంకారీ ప్రింట్లో ఇచ్చారు. అండ్ 1999 is the price అండి. Colour combination and dupatta combination కూడా చాలా బాగుంది. ఇలా హెవీ వర్క్ రావడం కూడా హైలైట్గా ఉంది ఈ డ్రెస్కి. ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మీడియం టు XXL sizes ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేసేసారంటే వాళ్ళు మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా సజెస్ట్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి రష్యన్ సిల్క్ మెటీరియల్తో వచ్చిందండి. సింపుల్గా మనకి ఇలా మల్టీ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. కుర్తీ అంతా కూడా అక్కడక్కడ బూటీస్ ఇచ్చారండి. 3/4 స్లీవ్స్కి ఇక్కడ ఇలా హైలైట్ చేశారు. బిగ్ బనారసి దుప్పట్టా వచ్చిందండి. ఫ్లోరల్ ప్రింట్స్ మధ్యలో అంతా బూటీస్ వచ్చాయి. అండ్ నాలుగు వైపులా ఇలా మంచి జరీ బార్డర్స్తో చాలా హైలైట్గా వచ్చింది డ్రెస్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1999 అండి. మంచి పార్టీ వేర్ డ్రెస్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కలర్తో చూడబోతున్నాము. ఇలా ప్రింటెడ్ దుప్పట్టాస్కి ఇప్పుడు బాగా క్రేజ్ ఉందండి.
కలర్ కాంబినేషన్ అండ్ ఈ దుపట్టా స్టైల్ కూడా బాగుంది. ఇదంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ అండి. ఇదంతా కూడా real mirrors and bead work అనమాట. సో నాలుగు వైపులా ఇలా జరీ బార్డర్స్ తోటి వచ్చింది. 3/4 స్లీవ్స్ కూడా మనకి ఇక్కడ నెక్ లైన్లో ఉన్న వర్కే ఇచ్చారు. ఇదంతా రియల్ మిర్రర్స్ అది ఇచ్చారు. కలర్ కాంబినేషన్ హైలైట్గా ఉందండి. దుపట్టా కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ 1999 ప్రైస్ రేంజ్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లూ కలర్లో చినాన్ మెటీరియల్తో ఇంకొక డ్రెస్ చూడబోతున్నాము. ఇప్పుడు దాకా చూసిన లాంటి నెక్ ప్యాటర్న్స్ కాకుండా కొంచెం దీనికి యూనిక్గా ఇచ్చారండి. ఇలా ఇదంతా కూడా మంచి కర్దానా వర్క్, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ పోట్లీ బటన్స్ ఇచ్చేసారు. కలర్ చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ లైనింగ్ వచ్చింది, చినాన్ మెటీరియల్. సో షిఫాన్ దుపట్టా ఇచ్చారండి. బాటమ్ మనకి ఈ విధంగా షాంతూన్, ప్రీమియం షాంతూన్ మెటీరియల్తో టేపింగ్ వర్క్ తోటి వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుందండి. డిజైన్ కూడా భలే ఉంది. 2499 is the price. ఇది వేసుకుంటే కూడా మంచి లుక్ వస్తుందండి. రెగ్యులర్ నెక్ ప్యాటర్న్స్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి డ్రెస్ అంతా ప్రింటెడ్ మీద ఇచ్చేసి హైలైట్ చేస్తారు వర్క్ తోటి. కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. ఇలా ఇలా కింద వచ్చేసి మీకు ఇదంతా కూడా చిప్ వర్క్, కర్దానా వర్క్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ బాగుంటుంది, ఫొటోస్కి దానికి కూడా చాలా బాగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ కూడా మనకి చాలా మంచి ప్రీమియం మెటీరియల్తో ఇచ్చారండి. And 2499 is the price. And heavy వర్క్తో వచ్చింది. కింద బాటమ్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా హెవీ వర్క్తో చిప్ వర్క్ తోటి హైలైట్ చేశారు. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. ఇది కూడా ఒక మల్టీ కలర్ లుక్ తోటి వచ్చింది. హెవీ బనారసీ దుపట్టా ఇచ్చి హైలైట్ చేశారు. కొంచెం చాలా రేర్ యూనిక్ డిజైన్ అని చెప్పాలి. డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ బాగుంది. రెగ్యులర్ dresses బోర్ కొట్టిన వాళ్ళు ఇలాంటివి డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇదంతా కూడా knot work, sequence work and మనకి ఇలా జర్దోజీ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా బనారసీ వీవింగ్ వచ్చిందండి. అండ్ ఇలా ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చేసి మనకి ఏదైతే దుపట్టా కలర్లో బాటమ్ ఇచ్చారు. ఇదంతా కూడా సెల్ఫ్ జకార్డ్ వీవింగ్ వచ్చిందండి. మనకి బార్డర్స్కి వచ్చేసి ఈ విధంగా sequence work and zari works వచ్చాయి. సో లుక్ అయితే చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2499 అండి. సో లుక్ అయితే ఇలా వస్తుంది డ్రెస్ అనేది. మీడియం టు XXL sizes ఉంటాయి. నెక్స్ట్ కలర్ అండి. ఇది మనకి డ్యూయల్ టోన్లో ఇచ్చారు. కట్ వర్క్ దుపట్టాస్తో వచ్చింది. ఈ దుపట్టా కూడా మంచి సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్తో కట్ వర్క్ దుపట్టా ఇచ్చి హైలైట్ చేశారండి. సింపుల్గా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, డీసెంట్గా ఉంటుందన్నమాట. అండ్ నెక్ లైన్లో ఇదంతా కూడా మనకి కర్దానా అండ్ సింపుల్ వర్క్ ఇచ్చేసారు. లెహరియా డిజైన్ తీసుకున్నారండి. లోపల కూడా మీకు ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. ప్యూర్ చినాన్ మెటీరియల్, ఇలా డ్యూయల్ టోన్ దుపట్టాస్ అనమాట. నాలుగు వైపులా స్కాలప్ చేశారు. ఈ విధంగా లైలాక్ కలర్లో బాటమ్ తీసుకున్నారు. And 2299 is the price అండి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అది. సో ఇది ఇంకొక డిజైన్ మనం ఇందాక చూసాం కదా ప్రింటెడ్లో. సో ఈ ప్రింటెడ్ ప్యాటర్న్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అండి. వాటికి ఈ సమ్మర్లో మనకి మెటీరియల్ కూడా కొంచెం ప్రీమియం మెటీరియల్, చాలా లుక్తో పాటు కంఫర్ట్గా కూడా ఉంటాయన్నమాట.
ఇలా వస్తుంది. సింపుల్ ప్రింటెడ్ డ్రెస్ అనమాట. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. సో నెక్ లైన్లో ఇలా బీడ్స్ అండ్ not work ఇచ్చేసి హైలైట్ చేశారు. బాటమ్ ఈ విధంగా వచ్చింది. 2299 మెటీరియల్ కాస్ట్ వీటికి పడుతుంది అనమాట. చాలా పట్టులాగా ఉంది మెటీరియల్ అనేది. సో ఇప్పటివరకు అన్నీ మనం 3 పీస్ dresses చూసాం కదండి. కొంచెం డిఫరెంట్గా ఉండే కార్డ్ సెట్స్ కూడా చూద్దాము. ఆఫీస్ వేర్గా మంచి ఆప్షన్ ఇది. లుక్ వైజ్ స్టైలిష్ ఉంటుంది అండ్ చాలా బాగున్నాయి. ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ అండి. ఇలా వర్క్ ఇచ్చారండి. ఇదంతా హ్యాండ్ బటన్స్ ఇచ్చేసారు. యాపిల్ కట్లో వచ్చింది. చిన్న స్లిట్ ఇచ్చారండి. బాటమ్ వచ్చేసి మనకి ఇలా సెల్ఫ్ కలర్ శాంతూన్ మెటీరియల్ ప్రీమియంతో వచ్చిందనమాట. 2099 is the price. So look అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది లైలాక్ కలర్ అండి. ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉండే కలరు. మీకు స్లీవ్స్కి అంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీగా ఇచ్చారు. సింపుల్ రిసెప్షన్ వేర్గా కూడా వాడచ్చు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇక్కడంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ కట్ వర్క్తో వచ్చింది. ఇక్కడంతా కూడా కట్ వర్క్ ఇచ్చారు. లోపల లైనింగ్ వచ్చేసిందండి. బాటమ్స్ వచ్చేసి మనకి ఇలా బాటమ్కి కూడా వర్క్ ఇచ్చారు. కలర్స్ అయితే ఇవి బాగా ట్రెండింగ్లో ఉండే కలర్ అండి. సో మీ దీని ప్రైస్ వచ్చేసి 1399, వెరీ బడ్జెట్ రేంజ్లో ఉంది. కలర్ డిజైన్ కూడా చాలా బాగుందండి. హెవీ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. సో ఇది ఇంకొకటి సింపుల్గా కాలర్ మీద మనకి హెవీగా వర్క్ ఇచ్చారు. ఇక్కడ కాలర్ మీద పర్ల్ వర్క్ ఇలా స్టోన్ వర్క్ ఇచ్చేసారండి. కలర్ చాలా సోబర్ కలర్. అండ్ స్లీవ్స్కి కూడా మనకి ఈ విధంగా మంచి బటన్స్ ఇచ్చారు. ఇలా పర్ల్తో హైలైట్ చేశారు. ఇక్కడ స్లిట్ పెట్టారు. బాటమ్ ఇలా సెల్ఫ్ కలర్తో వచ్చింది. ఇక్కడ మనకి కాలర్ మీద కూడా ఇలా పర్ల్ వర్క్తో ఇచ్చారండి. Flip collar model only 1099 రేంజ్లో. వీటిలో కూడా మీడియం టు XXL sizes ఉంటాయి. కలర్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇట్లా రాణి పింక్లో ఇంకొక డిజైన్ చూస్తున్నాము. మంచి పార్టీ వేర్ డ్రెస్ ఇది. యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేసుకోవచ్చు. ఇక్కడంతా కూడా కర్దానా వర్క్ ఇలా మల్టీ కలర్స్లో సెట్ చేశారండి. చిప్ వర్క్ ఇచ్చారు. ఇలా బీడ్స్ పెట్టారు. కుర్తీ అంతా కూడా మనకి ఇలా వర్క్ ఇచ్చారు. ఇది కూడా యాపిల్ కట్లో వచ్చింది. అండ్ స్లీవ్స్కి వచ్చేసి మనకి ఇలా జరీ లైన్స్తో హైలైట్ చేశారు. రెండు వైపులా పాకెట్స్ ఇచ్చి పాకెట్స్ దగ్గర కూడా జరీ లైన్స్తో హైలైట్ చేశారండి. ఇది వచ్చేసి బాటమ్. సో బాటమ్ ఈ విధంగా వచ్చింది. కొంచెం ఆఫ్ఘనీ టచ్ ఇచ్చారు కింద వైపున. కలర్ బాగా డీసెంట్గా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1699, 1699 అండి. హెవీ లుక్తో వచ్చింది. సో ఇవన్నీ కూడా మనకి బాగా ట్రెండీగా కొత్తగా వచ్చిన డిజైన్స్ అని చెప్పొచ్చు. సో ఇది ఇంకొక స్టైల్ అండి. దీనికి ప్యాంటే కొంచెం వెరైటీగా వచ్చింది. సో ప్యాంట్ మనకి ఈ విధంగా ఆఫ్ఘనీ స్టైలే ఇంకొంచెం స్టైలిష్గా క్రియేట్ చేశారు ఈ విధంగా కింద. అండ్ కలర్ కూడా మంచి యూనిక్ కలర్ అండి. ఇలా దీన్ని స్ట్రైట్ కుర్తీ అండ్ బ్లాక్ లెగ్గింగ్తో కూడా వాడచ్చు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. మనకి ఇది ప్రీమియం రష్యన్ సిల్క్ ఉంటుంది కదా, ఆ మెటీరియల్ అనమాట. అండ్ బ్లాక్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. స్లీవ్స్కి కూడా మనకి కట్ వర్క్ ఇచ్చారు. అండ్ కింద కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చేసారు. అండ్ బాటమ్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. యూనిక్ కలర్ అండి. డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకునే వారికి మంచి ఆప్షన్. ఓన్లీ 1399. ఇలా స్లీవ్స్ కూడా మంచి లుక్ తోటి వచ్చేసాయి. సో ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఇప్పుడు మనకి రెగ్యులర్గా చిన్న చిన్న పార్టీస్కి అలా వేసుకోవచ్చు. అండ్ ఇంకొంచెం హెవీ పార్టీ వేర్ dresses కావాలి అంటే మీకు అటువైపున ఉన్నాయి, చూపిస్తాను. ఇంకొన్ని ఇక్కడ పార్టీ వేర్ dresses అండి, అవైలబుల్గా ఉన్న dresses ని నేను మీకు జస్ట్ చూపిస్తాను. అండ్ ఇది చూడొచ్చండి, హెవీ పార్టీ వేర్ డ్రెస్ ఇది. ఇలా మీకు చాలా పెద్ద గేరాతో ఉంది, ఫోటోషూట్స్కి దానికి బాగుంటుంది యూనిక్గా. సో కొన్ని కొన్ని కలెక్షన్స్ చూడండి. ఇలా పార్టీ వేర్స్ కోసం కూడా మీరు డెఫినెట్గా ఇక్కడికి విజిట్ చేయొచ్చండి. ర్యాండమ్గా చూపిస్తున్నాను. సో ఇలా స్లీవ్స్ మనకి ఇలా యూనిక్గా వచ్చాయి, ప్యూర్ చినాన్ మెటీరియల్తో వచ్చిందండి ఈ డ్రెస్ కూడా. సో ఇవే కాకుండా ఇలా హల్దీ స్పెషల్ dresses మీకు ఏదైనా ఈవెంట్కి కావాలి, బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకుంటే మీరు ఈ షాప్ని విజిట్ చేయొచ్చండి. చాలా బాగుంది ఇది కూడా మెటీరియల్. అండ్ ఇది చూడండి, ఈ క్రాప్ టాప్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. సో ఇలాంటివన్నీ మీరు వీడియో కాల్లో చూసుకొని మీకు ఏదైనా ఈవెంట్ ఉన్నా కూడా పర్చేస్ చేయొచ్చు. Thank you for watching. Happy shopping friends.